మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. సాతాను యొక్క పని ఏంటి తెలుసా? సాతాను యొక్క పని ఏంటి? శ్రమల్లో తీసుకురావడం వాడి పని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే దాని కిందే ఉంటుంది, అలాంటి శ్రమల్లో నీవు నాకు నమ్మకంగా ఉండు అంటాడు. చప్పటకొట్టని గట్టిగా దేవునికి స్తోత్రం. హా, గట్టి కొట్టాలి. హల్లెలూయా. నీ యొక్క అవయవములు సాతానికి ఇచ్చేసి సాతాను నిన్ను చెరలో వేయిస్తున్నాడంటే అప్పుడు నీవే ఏమైపోతున్నావు? నీవే బంధింపబడిపోతున్నావు, ఏడవబడిపోతున్నావు. పాపము చేసి లోకములో ఉండేటువంటి సాక్ష్యాన్ని పోగొట్టుకుంటావు. నీకున్న సాక్ష్యాన్ని అంతా పోగొట్టుకొని ఆ అందరి చేత ఎగతాళి పాలైపోతున్నావు. దావీదును చూసి అంటారు, ఏం దావీదయ్యా, దావీదంట అబ్బా ఎన్ని యుద్ధాలు చేసి ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, చూడయ్యా చివరికి ఏమయ్యాడు, ఆ తరుముతున్నాడయ్యా అబ్షాలోము తరుముతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పాడు. కడుపున పుట్టిన కొడుకే తరుముతున్నాడయ్యా. అబ్షాలోమును ఎంత ప్రేమించాడో దావీదు. కడుపును పుట్టిన కుమారుడే తరుముతున్నాడయ్యా. ఎక్కడ పోరాడుతున్నాయి? తనలో అవయవాల్లో రేగిన భోగేచ్ఛలే అతని యొక్క యుద్ధానికి కారణం, పోరాటానికి కారణం. ఏమంటాడు తెలుసా? అరే నాయన అబ్షాలోము తప్పు కదరా అంటే, నువ్వు తప్పు చేయలేదా? నువ్వు ఊరియాని చంపించలా? దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు ఊరియాని చంపించావు, నేను అమ్నోను చంపేశా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, నీవు మాదిరిగా నిలబడితే నీ వెనక నడుస్తారు. అందుకని అన్నాను, భర్త నువ్వు మాదిరిగా బైబిల్ పట్టుకుంటే భార్య బైబిల్ పట్టుకుంటుంది, పిల్లలు బైబిల్ పట్టుకుంటారు. దేవునికి స్తోత్రం. భర్త ప్రార్థన చేస్తే భార్య ప్రార్థన చేసిద్ది, చెప్పాలా పిల్లలు. ఇంటి యజమానుడు కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లంతా కరెక్ట్ అయిపోద్ది. సాతానుకు తెలుసు యజమానుడు కరెక్ట్గా ఉంటే అయిపోయిద్దని, అందుకని శోధనలు తీసుకొస్తుంటాడు. జాగ్రత్త. దావీదు జీవితంలో భయంకరం ఎండింగ్ వచ్చేసరికి సెకండ్ హాఫ్ అంటే ముందు మధ్య వరకు బాగానే ఉంటుంది, పదకొండో అధ్యాయం దాకా బాగుంటుంది సమూయేలు గ్రంథంలో. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఆయన యొక్క పాపం కష్టాలన్నీ. మన జీవితంలో కూడా ప్రభువుని నమ్ముకున్న క్రొత్తలు భలే ఉంటుందండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరైనా కనపడితే వందనాలు సిస్టర్, వందనాలు బ్రదర్. ఎవరైనా కనపడితే ఏం చేస్తాం? బాగున్నారా, ఎంత ఎలా ఉన్నారు, చక్కగా మాట్లాడతారు. చర్చ్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, భలే అనిపిస్తుంది చర్చ్ అంటే. సేవకుడు కనపడితే కొత్త సేవకుడు వచ్చాడా, వాక్యం చెప్తున్నాడా, పరిగెట్టుకుంటూ వస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంటుంది. ఏంటి ఫస్ట్ హాఫ్? ప్రభువు నమ్ముకున్న కొరతలో భలే ఉంటుంది.
రుచిగా ఉంటుంది. అక్కడ కొంచెం నలుగుతూ ఉన్న కొద్దీ ఏమైంది తెలుసా? అప్పుడు ఎంచుతుంటారన్నమాట. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం అంటుంది, నిన్ను నీవు ఎంచుకో అని అంటే మనం ఏం చేస్తాం తెలుసా? ఇతరులను ఎంచడం ప్రారంభిస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సేవకుడు ఏంటి అట్ట ఉన్నాడు, ఈ సంఘ పెద్ద ఏంది ఇట్టా ఉన్నాడు, ఈ తోటి సహోదరి ఏంది ఇట్టా ఉంది, అందరూ ఇట్టా ఉన్నారేంది, కాబట్టి నేను ఎట్ట ఉండాలా? ఆ పెట్టు సినిమా, కొత్త సినిమా అంటే పెట్టు, దేవుని స్తోత్రం పెట్టు. కళ్ళు అప్పగించుకొని, గుడ్లు అప్పగించుకొని, వాళ్ళు నవ్విస్తుంటే నవ్వుతారు, వాళ్ళు డ్యాన్సులు వేస్తుంటే వీళ్ళు డ్యాన్సులు వేస్తుంటారు, వాళ్ళు ఫైటింగ్లు చేస్తుంటే వీళ్ళల్లో కూడా నరాలు ఉబ్బిపోయి కొట్టాలన్నట్టుగా నరాలన్నీ ఇట్లా అయిపోతుంటాయి. ఒకసారి నేను హైదరాబాద్లో చర్చి నడిపించేటప్పుడు ఆ రోజు ఆదివారం ప్రార్థన కూడిక అయిపోయింది. నేను వెళ్ళి ఇంట్లో పడుకుంటే ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, లే మదన్ లే, నువ్వు వెళ్ళి నీ సంఘస్థురాలైన సువర్ణమ్మ దగ్గరకి వాళ్ళ ఇంటికి వెళ్ళు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లేచాను. లేచి ప్రభు చెప్పినట్టుగా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఇజ్రాయేల్ గారు, సువర్ణమ్మ గారు ఫ్యామిలీ. వెళితే తలుపు కొంచెం దగ్గరగా ఉందన్నమాట. తలుపు అలా తీసా. తీయంగానే సంఘములో ఉండేటువంటి ఇరవై మంది దాకా ఆ ఇంట్లో కూర్చొని ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంట్లో కూర్చొని ఆ టీవీ వైపు లేదు, నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు. ఏదో ఫైట్ వస్తుంది, అలా ఇలా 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 ఫైటింగ్ జరుగుతూ ఉంటే వీళ్ళంతా కూడా కళ్ళు అప్పగించుకొని చూస్తున్నారు. ఒక్కడు మాత్రం ఇటు తిరిగాడండి. దేవునికి స్తోత్రం. నా వైపు చూశాడు, నా వైపు చూశాడు, ఒక్కడు చూశాడు. చూడంగానే రే పాస్టర్ వచ్చాడు రా అన్నాడు. దేవునికి స్తోత్రం. నేనేదో దొంగనైనట్టు, నేనేదో పోలీసునైనట్టు, లేకపోతే నేనేదో ఎవరినైనట్టు, రే పాస్టర్ వచ్చాడు రా అన్నాడు. అంటే వాళ్ళు పాపం చేస్తున్నారు, వాళ్ళకి అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళు పాస్టర్ వచ్చాడు రా అనగానే ఒకడేమో పా బాత్రూంలోకి పోతున్నాడు, ఒకడేమో ఇంకో బెడ్రూమ్లోకి పోతున్నాడు. ఆ హాల్లో ఒక్కడు లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక్కడు లేడు హాల్లో. ఆ ఇంటి యజమానురాలు ఉంటుంది కదా, పాపం ఆమె ఏం చేసిద్ది, నేను వచ్చా కదా, అయ్యా నేను చూడట్లేదయ్యా, వాళ్ళు పెడితే నేను కూర్చున్నా అంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత విచారం అయిపోయింది. నీకు తెలుసు అది పాపమని, నీకు నేను నేను చెప్పక్కర్లా, నీ మనస్సే చెప్పింది ఇది పాపము అని నీ మనసే చెప్పింది. దానికి ఎందుకు నువ్వు చచ్చిపోలా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానికి ఎందుకు ఏడవబడ్డావు? ఆ నీ అవయవాలను ఎందుకు ఇచ్చావు? అందుకని నీకు సమస్యలు, అందుకని నీకు కష్టాలు, అందుకని నీకు సాతాను నిన్ను ఈడుస్తున్నాడు, సాతాను వేదనలు పెడుతున్నాడు. నీ జీవితంలో అన్నీ కూడా అలా అయిపోతున్నావు. కారణం ఏంటి? నీ అవయవాలను అలా ఇచ్చావు కదా. నేను అన్నాను, అమ్మ ఎందుకమ్మా లేచి వెళ్ళిపోయారు? మీతో పాటు నేను కూడా కూర్చొని చూసేవాడిని కదా, మీరు ఎందుకు లేచి వెళ్ళిపోయారమ్మా అన్న. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయ్యా మీరు చూసేది కాదయ్యా అది. ఏమంట? అబ్బో సేవకుడు చూసేది కాదంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే వాళ్ళకి తెలుసు.
నిన్ను నువ్వు ఎలా ఎంచుకుంటున్నావు గుర్తుపెట్టుకోవాలి. ఇతరులను ఎంచడం కాదు, నిన్ను నువ్వు ఎలా ఎంచుకుంటున్నావు. పాపమునకు మృతుడినవ్వాలి, క్రీస్తులో నేను సజీవముగా, ఆయన జీవము నా జీవము ఆయన దాచబడి ఉందని నువ్వు నేర్చుకుంటే, నీ అవయవాలన్నీ యేసయ్య కొరకిస్తే నీవు చేతి పనిని దేవుడు దీవిస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం.